ఈగల ఫ్యాక్టరీ కూడా నాదే. డబ్బుకి ధనానికి మటుకు ఏమి లోటు లేదండి. చెల్లెమ్మ గారు, నేను చాలా నుంచి రాకపోతేనేమో రాలేదు రాలేదు అంటున్నారు. అక్కోళ్ళు, చెల్లోళ్ళు, బావోళ్ళు, బామ్మర్దుళ్ళు అని చెప్పి రాజమండ్రి పైనుంచి రైలు కింద పడిపోయి రాత్రే దిగిపోయి వచ్చాను లడికిన. మరి వత్త వత్త మీ అందరికీ, అక్కోళ్ళకి, చెల్లోళ్ళకి, బావోళ్ళకి, బామ్మర్దోళ్ళకి కూడా ఏం తెచ్చానంటారా? నేను చానాలకు వచ్చి ఏమో తేపోతేనేమో తేలేదంటారని మీ అందరికీ చూడండి. శ్రీదేవి చీరలు, వాణిశ్రీ లంగాలు, జ్యోతిలక్ష్మి జోళ్ళు, మీనా గాజులు, లకమా నక్లీసులు, జయమాల జయగంటలు. బావాళ్ళకి మట్టుగా నాగార్జున బన్నీళ్ళు, చిరంజీవి షర్ట్లు, పెదరాయుడు పంచులు, బాలకృష్ణ బన్నీళ్ళు, బ్రహ్మానందం కట్టడాయిలు కూడా తెచ్చాను. సాయంత్రం 4ంటికి మన పంచాయతీ ఆఫీసులో పంచి పెట్టేస్తున్నాను. తొందరగా వచ్చి అందుకోండి మీ అంతా. డబ్బుకి దానికి ఏమి లోటు లేదులే. కోట్లు కూర్చున్న కొదవ లేదు, లక్షలు కూర్చున్న కరువు లేదు. వెండి ఎట్లు వెళ్ళిపోతుంది, బంగారం కోట్లు వెళ్ళిపోతుంది, డబ్బు టాప్ అయిపోయింది.
బాబాయ్, చాలేక.
కానీ లేకపోతే కొంచెం కాపీ నెలకే చిల్లర డబ్బులు లోటుగా ఉండి ఇలా బదిలీ వచ్చాను చెల్లెమ్మ.
Thank you.